గంగాధర నెల్లూరు మండలంలో రాజముద్రతో కూడిన పట్టా పాస్బుక్లను ప్రభుత్వ ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ రైతులకు అందజేశారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాజముద్రతో కలిగిన పాస్బుక్లను ఇవ్వాలని నిర్ణయించి వారికి అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నీలావతి, వైఎస్ సర్పంచ్ రామ్మూర్తిరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు స్వామిదాస్, సింగిల్ విండో అధ్యక్షులు మోహన్ నాయుడు, తహసీల్దార్ శ్రీనివాసులు, ఎంపీడీఓ మనోహర్ గౌడ్ పాల్గొన్నారు.
శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒకటే అందరి ఉద్దేశం.
మెయిన్గా ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏంటంటే మీ భూమి మీ హక్కు. ఖచ్చితంగా ఇది మన భూమి మన హక్కే. ఇదే జగన్ మామయ్య, జగన్ అన్న సొంతంగా వాళ్ళు ఫోటోలు వేసుకున్నాడు, ఏందో ఆయన భూమి ఆయన హక్కు అన్నట్టు కదా. ఇది మన భూమి మన హక్కు. చూడండి ఎంత దౌర్భాగ్యం అంటే, ఏదో ఈయన ఏందో మనకి ఇచ్చినట్టు ఈయన ఫోటో పెద్దది వేసుకున్నాడు చూడండి. అంటే ఈయన ఆస్తి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి లేదంటే వైఎస్ రాజారెడ్డి ఆస్తి మనకి ఇచ్చినట్టు ఇంత పెద్ద ఫోటో వేసుకున్నాడు. ఇది ఎంత దారుణం అంటే, అంటే ప్రజల్ని ఎంత మ్యాక్సిమం ఇబ్బంది పెట్టించాలో అంత మ్యాక్సిమం ఇబ్బంది పెట్టించాలి. ఒక కోటి తొంభై రెండు లక్షలు ఆల్రెడీ ఎస్టిమేషన్ ఇచ్చున్నాను. ఇది తొందరలోనే మనకు వస్తుంది. ఈ రోడ్డు కూడా ఖచ్చితంగా మేము కంప్లీట్ చేసిస్తాము మన మన ఊరికి అని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా చూసారంటే కొత్త కాలనీకి సీసీ రోడ్డు కావాలని చెప్పారు. ఫస్ట్ ఫేజ్లో పెట్టలేకుండా పోయినాం. ఖచ్చితంగా సెకండ్ ఫేజ్లో కొత్తపల్లి కొత్త కాలనీకి ఖచ్చితంగా సీసీ రోడ్డు వేయిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను.
నా నమస్కారాలు.